జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు జీవీ రెడ్డి టీవీ డిబేట్లో కూర్చొని జగన్మోహన్ రెడ్డి మీద విపరీతమైన విమర్శలు చేస్తూ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మాట్లాడేవాడు. అయితే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక జీవీ రెడ్డికి ఏదో పదవి ఇస్తారని చెప్పి చాలా రోజులు ఎదురు చూసి చివరికి నిరాశ చెంది నలుగురికి చెప్పినప్పుడు చిట్ట చివరికి ఆయనకి ఫైబర్ నెట్ చైర్మన్గా ఇచ్చారు. అయితే ఇప్పుడు పొమ్మనకుండా పొగబెట్టారో లేదా మరే కారణమో తెలియదు కానీ ఒక్కసారిగా ఆయన మీడియా ముందుకు వచ్చేసాడు. ఈ ప్రభుత్వంలో కంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే బెటర్ అని కుండబద్దలు కొట్టేశాడు. ఫైబర్ నెట్ స్టార్ట్ చేసిన కానీ ఇప్పుడు 9 నెలల నుంచి కూడా మేము ఒక్క రూపాయి సంపాదించలేదు, ఒక కొత్త కనెక్షన్ ఇవ్వలేదు, ఏ మూల చూసినా నెట్వర్క్ సమస్యలే. గతంలో కనీసం గొప్పగా ఆదాయం రాకపోయినా జగన్మోహన్ రెడ్డి టైంలో కనీసం నెట్వర్క్ సమస్యలన్నా ఉండేవి కావు. ఇప్పుడు నెట్వర్క్ సమస్యలతో కేబుల్ ఆపరేటర్లంతా ఒకటేమైనా మెసేజ్లు పెడుతున్నారు, ఏమండి మాకు ఏదైనా జవాబు చెప్పండి, పరిష్కరించండి, లేకపోతే మమ్మల్ని చంపేయండి అంటున్నారు. వాళ్ళని తీసుకెళ్ళి ఎండి ముందు దినేష్ కుమార్ ముందు పెడితే ఆయన వాళ్ళని నిలబెట్టి అవమానకరంగా మాట్లాడుతున్నాడు, వాళ్ళని ట్రీట్ చేసే పద్ధతి ఇదేనా అని చెప్పేసి జీవీ రెడ్డి మీడియా ముందు దారుణంగా చెప్పేశాడు. ఈ ప్రభుత్వంలో కంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే బెటరు. ఇప్పుడు 400 మంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు నియమించిన వాళ్ళందరినీ తీసివేయాలని చెప్పేసి నేను ఒక ఫైల్ పుటప్ చేశాను. ఆ ఫైల్ మీద ఇంతవరకు సంతకం పెట్టలేదు, అది డిసెంబర్లో ఫైల్ పుటప్ చేశాను, ఇంతవరకు సంతకమే లేదు. ఇప్పుడు డిసెంబరు, జనవరి ఈ 2 నెలలు జీతాలు ఇవ్వాల్సి వచ్చింది. ఆ 2 నెలల జీతాలు దాదాపు 1,50,00,000 రూపాయలు ఇవ్వాల్సి వచ్చింది. కానీ మొట్టమొదటి వచ్చినప్పుడు రామ్ గోపాల్ వర్మకి 1,50,00,000 అపనంగా దోచిపెట్టారు కనుక ఆ దగ్గర నుంచి తిరిగి రాబట్టుకోవాలని హడావుడి చేశాను. కానీ దానికి సంబంధించి స్పందించిన వాళ్ళు ఎవరు లేరు. ఈ చిన్న ఫైబర్ నెట్కి జిఎస్టీ ప్రాబ్లం వచ్చేది కోర్టులో కేసు నడుస్తుంటే దాన్ని వకాల్తా పుచ్చుకునే వాళ్ళు లేరు, స్పందించిన ఆఫీసర్లు లేరు. 371 కోట్ల జిఎస్టీ పెనాల్టీ పడింది. ఆ విషయం కూడా వాళ్ళు నాకు చెప్పలేదు. నేను జిఎస్టీలో నా స్నేహితులు ఉండబట్టి నేను తెలుసుకున్నాను. తెలుసుకుంటే అప్పుడు 370 కోట్లు ఎంత సంస్థ, 370 కోట్ల జరిమానా ఏంటి? అకౌంట్స్ తీయమంటే చైర్మన్కి అకౌంట్స్ ఇవ్వాల్సిన అవసరం ఏమి లేదని అధికారులు కుండబద్దలు కొట్టేసినట్టు చెప్తున్నారు. సో దినేష్ కుమారు ఎండి ఆయన పెట్టుకున్న ఆయన అనుచరులైన ఒక ముగ్గురు ఆఫీసర్ల కనుసన్నలోని ఇదంతా నడుస్తుంది. నాకు ఏ ఒక్క విషయం చెప్పడం లేదు, నాకు సంబంధించి ఎలాంటి సమాచారం ఇవ్వడం లేదు అని చెప్పేసి ఆయన కుండబద్దలు కొట్టేశాడు. ఒక ఈ సంస్థే కాదు, మొత్తం సెక్రటేరియట్ కానీ అక్కడ ఉన్న సిబ్బంది కానీ ఎక్కడ కూడా రాజకీయ నాయకులకి ఆఫీసర్లు ఎలాంటి సమాచారం ఇవ్వడం లేదు. ఎందుకంటే ఆ సమాచారాన్ని ఉన్న సమాచారంలో ఉన్న లోపాలను తీసుకొని ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉండొచ్చు. అందుకని దాదాపు 100 మంది కన్సల్టెంట్లని పెట్టుకున్నారు. నిన్ననే ఆంధ్రజ్యోతి పత్రికలో రాసింది. ఆ కన్సల్టెంట్లంతా కూడా నిపుణులేం కాదు. వాస్తవానికి కన్సల్టెంట్లు అంటే ఏదన్నా ముఖ్యమైన కొత్త ఆలోచనలు, కొత్త ప్రాజెక్టులు, అంతర్జాతీయ ప్రాజెక్టులు వచ్చినప్పుడు పెట్టుకుంటారు. కానీ సాధారణంగా ఈ కన్సల్టెంట్లు ఎందుకు? వీళ్ళు ఎవరు నిపుణులు కాదు, కేవలం బాగా ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు. వాళ్ళు మామూలు ఆఫీసర్లు చేసే పని కంటే గొప్పగా ఏం చేయటం లేదు. వీళ్ళు అనవసరంగా వీళ్ళకి ఆఫీసర్ల కంటే ఎక్కువ జీతాలు, సౌకర్యాలు ఇస్తున్నారు. అదే ఉంటే హైటెక్ ముఖ్యమంత్రి అంటున్నారు. కానీ వాస్తవం ఏంటంటే మొత్తం ముఖ్యమంత్రికి అనుసరణలో జరగడం కోసం ఒక వ్యవస్థని బిగించారు. సో ఇప్పుడు ఒక చిన్న విషయం మాత్రమే బయటకు వచ్చింది జీవీ రెడ్డి ద్వారా. ఒక రకంగా జీవీ రెడ్డి అక్కడ కూర్చొని వృధాగా జీతం తీసుకోవడం తప్ప ఆయన ఇంతవరకు ఆయనకి ఎలాంటి సమాచారం లేదు, ఎలాంటి పని చేయలేదు, ఎలాంటి సమస్యల్ని పరిష్కరించలేదు. సో 400 మంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నియమించిన ఎంప్లాయీస్ అలాగే ఉన్నారు. అసలు ఈ మొత్తం అందరూ కలిసి ఈ మొత్తం ఫైబర్ నెట్ని నాశనం చేయాలని కుట్ర చేస్తున్నారని కూడా జీవీ రెడ్డి అంటా ఉన్నాడు.